ముత్యాల సరాలు రేడియో ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు వింటున్నారు మీ ఎంఎస్జే చైతన్యతో.
మనం తెలుగులో అలవోకగా మాట్లాడుతూ ఉంటాము. మనం మాట్లాడే తెలుగు అచ్చమైన తెలుగేనా? అచ్చమైన తెలుగుకి మనం మాట్లాడే తెలుగుకి తేడా ఏమిటో తెలుసా? క్లుప్తంగా తెలుసుకుందాం రండి. అచ్చ తెలుగు అంటే తెలుగులో మొత్తం ఐదు రకాలు ఉంటాయి. తత్సమాలు, తద్భవాలు, దేశ్యాలు, అన్యదేశ్యాలు, గ్రామ్యాలు. ఇలా ఐదు రకాలు ఉంటాయి మొత్తం. తత్సమాలు అంటే సంస్కృత ప్రాకృత భాషల నుండి దాదాపుగా సమానంగా తెలుగులోకి వచ్చిన పదాలని తత్సమాలు అంటారు. ఉదాహరణకి పుస్తకం, వనిత, రాణి. తత్సమాలనే ప్రకృతులు అని కూడా అంటారు. రెండోది తద్భవాలు. తత్సమ పదాల నుండి కొద్దిగా మార్పులు చెంది ఏర్పడిన పదాలని తద్భవాలు అంటారు. ఉదాహరణకి పంక్తి అంటే బంతి, రక్తము అంటే రకతము. తద్భవాలనే వికృతులు అని కూడా అంటారు. దేశ్యాలు మూడవది. అసలు సిసలైన తెలుగు పదాలని దేశ్యాలు అంటారు. చెట్టు, పీట, నేను, నేల ఇలా ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. నాలుగవది అన్యదేశ్యాలు. ఇతర దేశ భాషల నుండి వచ్చిన తెలుగులో వాడబడుతున్న పదాలని అన్యదేశ్యాలు అంటారు. ఉదాహరణకి రైలు, రోడ్డు ఇలాగా. ఐదవది గ్రామ్యాలు. వ్యాకరణం ప్రకారం నియమ నిబంధనలు లేని పదాలని గ్రామ్యాలు అంటారు. ఇలాంటి పదాలను గ్రామాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఉదాహరణకి లఘు, కూకో, అట్టగా, ఇట్టగా ఇలాగా. తత్సమాలు, తద్భవాలు, దేశ్యాలు వీటన్నిటినీ కలిపి అచ్చ తెలుగు అంటారు. అచ్చ తెలుగు పదాల్లో కొన్ని మచ్చుకకి తెలుసుకుందామా? మాపటి, ఏలిక, ఆచూకీ, మగత, మలికితము, కైమోడుపు, సాకము, మబ్బు, చెట్టు, బువ్వ, నేల ఇలా మచ్చుకకి పదాలన్నీ చెప్పుకోవచ్చు. అచ్చ తెలుగులో రాసిన తొలి కావ్యం యయాతి చరిత్రము. రాసిన వారు పొన్నిగంటి తెలగన్నగారు. అచ్చ తెలుగులో రాసిన మరొక కావ్యం కుబ్జాకృష్ణ విలాసము. రచయిత నల్లాన్ చక్రవర్తుల లక్ష్మీ నృసింహాచార్యులు గారు. తెలుగు గురించి తెలుగులో సమాచారం తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని విషయాలు, వింతలు, అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ముత్యాల సరాలు రేడియో ఛానల్ మీ ఎంఎస్జే చైతన్యతో.